సార్ చెప్పండి, ఇప్పుడు అటు చూసినట్లయితే జనసేన బీజేపీ టీడీపీ పొత్తు దాదాపు ఖరారు కాబోతుంది. ఎలా ఉండేది? జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు రేపు?
జగన్మోహన్ రెడ్డికి కనీసం 135 నుంచి 155 సీట్లు మళ్ళీ వచ్చేది కన్ఫాము. ఇప్పుడున్న సంక్షేమ పథకాలు పల్లెటూరుల్లో ప్రతి ఒక్క రైతు కానీ మహిళలు కానీ అందరూ అందుకుంటున్నారు. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. టీడీపీ జనసేన కలవడం వల్ల వాళ్ళకే మైనస్. ఈరోజు వాళ్ళకి జనసేన వాళ్ళకి కేటాయించిన సీట్లు చూస్తే వాళ్ళలో వాళ్ళకి జనసేన కార్యకర్తలకి నిరుత్సాహం వచ్చేసింది. జగనన్నే మేలని జగనన్న వెంట నడిచేదానికి ప్రతి ఒక్కరు సిద్ధంగా ఉన్నారు ఈరోజు.
కానీ అటు చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి సింగిల్గా పార్టీ నెలకొల్పాడు, పవన్ కళ్యాణ్ కూడా అంతే నెలకొల్పాడు. అటు చూస్తే అంచెలంచెలుగా 63 నుంచి 151 తోటి ఇవాళ ముఖ్యమంత్రి కూడా అయ్యాడు. పవన్ కళ్యాణ్ అసలు ఎందుకని ఈ 10 ఏళ్ళలో అసలు పార్టీ పెట్టినా సింగిల్గా పోటీ చేయలేకపోతున్నాడు?
ఈయన 10 సంవత్సరాలు పార్టీ పెట్టినోడు జనాల్లో తిరిగితే ఆయన జనాల కష్టాలు అర్థమవుతాయి. కరోనా వచ్చినప్పుడు వీళ్ళందరూ ఎటుపోయారు? జగన్మోహన్ రెడ్డి ఒక ఆర్మీ, జగన్మోహన్ రెడ్డి ఒక ఆర్మీ వాలంటీర్లు ప్రతి ఊరికి కాపలాలు కాసి ఏ వస్తువులు అవసరమైనా అంత ప్రాణాలు పణంగా పెట్టి పనిచేశారు. కాబట్టి ఈరోజు వాలంటీర్ వ్యవస్థ నెంబర్ 1 అయింది. వాలంటీర్లను కూడా తిట్టిన వ్యక్తి పవన్ కళ్యాణ్. ఈరోజు మేము chandrababu Naidu అయినా పవన్ కళ్యాణ్ అయినా మేము వాలంటీర్ వ్యవస్థను ఉంచుతామని చెప్పి వాలంటీర్లని ఈరోజు ప్రేమగా చూడాలని చూస్తున్నారు. అవి వాలంటీర్లు నమ్మే స్టేజ్లో ఈరోజు లేరు. వాలంటీర్లే జగనన్నకి వెన్నుముక, కార్యకర్తలు స్తంభాలు లాంటి వాళ్ళు.
మరి ఎలా ఉంటుంది ఇప్పుడు మీకు మీ దర్శి నియోజకవర్గంలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గెలుస్తారంటారా?
100% win YCP.
అంత పక్కాగా ఎలా చెప్తున్నారు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గెలుస్తారని?
బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారైనా, మేరుగు నాగార్జున గారైనా, బాలినేని వాసన్న గారైనా ఎవరైనా సరే ఈరోజు జగనన్న అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలతోటే ఎదురు లేకుండా గెలిచేది వైసీపీనే.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.